అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఏది నిజం, ఏది అబద్ధం? మన చుట్టూ రకరకాల విషయాలు, రకరకాల న్యూస్లు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అన్నది కేవలం మనం మాత్రమే డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియోలో మనం రాజా రామ్ మోహన్ రాయ్ గారి గురించి కొంత మంచిగా కొంత చెడ్డగా మాట్లాడడం జరుగుతుంది. అదేంటి ప్రముఖ సంఘ సంస్కర్త ఆయన గురించి తప్పుగా మాట్లాడడం ఏంటి అని కొంతమంది అనుకోవచ్చు. ఏది నిజం ఏది అబద్ధం అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా అక్కడికి వెళ్ళే ముందు మనం ఏది నిజం ఏది అబద్ధంలో మనం చెప్పుకోవడానికి ఏంటంటే, జనరల్గా మనం గొర్రెలు కొండ గొర్రెలు అయితే ఎవడైనా చెప్పేది బ్లైండ్గా నమ్ముతాం. అది రాజకీయ నాయకుడు కావచ్చు లేదా ఇంకెవడైనా కావచ్చు, మొత్తం మీద ఆయన్ని మనం గుడ్డిగా నమ్ముతాం. వీళ్ళ వల్ల సమాజానికి వాళ్ళకి ఎలాంటి ఉపయోగం ఉండదు. పుట్టారు కాబట్టి బతుకుతున్నారు కాబట్టి మిగతా వాళ్ళని టార్చర్ చేస్తూ అలా బతుకుతూ ఉంటారు. మిగిలిన వాళ్ళు ఖచ్చితంగా ఏది కరెక్ట్ ఏది అబద్ధం తెలుసుకోవాలి. తిరుపతిలో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాట ఒక అధికారుల అప్రమత్తంగా ఉండకపోవడం వల్ల జరిగింది అన్నది చాలా వరకు నిజం. అక్కడతో అయిపోయిన దాన్ని రాజకీయం చేయాలనుకుంటున్న వైఎస్ఆర్సీపీ లాంటి వాళ్ళకి ఏది నిజం ఏది అబద్ధం, వైఎస్ఆర్సీపీకి అసలు తిరుపతి లాంటి విషయాల గురించి మాట్లాడే అర్హత ఉందా లేదా అన్నది ప్రజలుగా మనం నిర్ణయించుకుంటే సరిపోతుంది. ఇంకా దీనికి పెద్దగా డిబేట్ అవసరం లేదు. కానీ హిస్టరీకి సంబంధించిన విషయాల్లో డిబేట్ ఖచ్చితంగా కావాలి. అది రాజా రామ్ మోహన్ రాయ్ గారి విషయానికి సంబంధించి. రాజా రామ్ మోహన్ రాయ్ గురించి మన పుస్తకాల్లో మన స్కూల్స్లో మనకు మొదటి నుంచి చెప్పింది ఏంటంటే సంఘ సంస్కర్త, అప్పట్లో ఉన్న సతీ సహగమనం వీటన్నింటినీ నిర్మూలించిన ఒక గొప్ప వ్యక్తి. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. పుస్తకం రాశారు, మనందరం బాగా చదువుకున్నాం, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాం కాబట్టి ఈరోజు లండన్లో కూడా ఉండడం జరిగింది. అయితే సతీ సహగమనం అన్న టార్గెట్ గురించి మనం ఒకసారి మాట్లాడుకోవాలి. సతీ సహగమనం గురించి, సతీ సహగమనం అంటే సింపుల్గా భర్త చనిపోయారు కాబట్టి భార్య కూడా చనిపోవడం. అయితే మన రామాయణంలో కానీ ఎక్కడ పురాణాల్లో పుస్తకాల్లో ఎక్కడ కూడా దీని గురించి ప్రస్తావన లేదు. అదేంటి, ఎక్కడో దగ్గర ప్రస్తావన ఉండాలి కదా. అయితే అప్పట్లో విదేశీయులు ఎక్కువగా భారతదేశం వస్తూ వాళ్ళు రాసిన కొన్ని పుస్తకాలు అవే ఇప్పుడు జనరల్గా ప్రామాణికం కాబట్టి వాళ్ళ పుస్తకాల్లో ఒక ఇరాన్ దేశానికి సంబంధించిన రాయబారి వీళ్ళందరూ రాసింది ఏంటంటే అలాంటి కాన్సెప్ట్ ఇండియాలో ఏం లేదు, కాకపోతే విల్లింగ్గా చాలామంది భర్త చనిపోతే భార్యలు కొంతమంది చనిపోతూ ఉండేవారు అని మొదట్లో రాసిన విషయం అంతవరకే. ఆ తర్వాత మొఘల్ సామ్రాజ్యం దండయాత్రలు, మహమ్మదీయుల దండయాత్రలు వీళ్ళంతా స్టార్ట్ అయిన తర్వాత రాజులు, చుట్టూ ఉన్న పరిచారికులు వీళ్ళందరి తాలూకా పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. ఎప్పుడైతే అది ఇప్పుడు మహమ్మదీయుల దండయాత్రని ఇదేదో రిలీజియన్ టాపిక్ కాకపోయినా ఎవరైనా దండయాత్రలు చేసినప్పుడు ఖచ్చితంగా సైనికులు వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళని రేపులు చేయడం ఇవన్నీ పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. అనాదిగా వస్తున్న పురుష అహంకార ప్రపంచంలో ఇవన్నీ సర్వసాధారణం. సో అలా విపరీతంగా జరుగుతున్న వాటికి భయపడి రాణులు, చుట్టూ ఉన్న వాళ్ళ తాలూకా మనుషులు వీళ్ళందరూ ఆత్మహత్యలు చేసుకోవడం మొదలుపెట్టారు. దాన్ని సహగమనం అని అంటుండేవారు. ఇది కేవలం ఆ బాధలకు తట్టుకోలేక చేస్తున్న పని. మనకి ఏదైనా తెలిసిందే కదా, ఒక దగ్గర ఒక విషయం ఒకటి స్టార్ట్ అయితే అది మంచికే స్టార్ట్ అవుద్ది. దాన్ని స్లోగా మన వాళ్ళు దాన్ని ఆచారం కింద, తొక్క కింద, వంకాయ కింద, జాంకాయ కింద మారుస్తారు. అలా మార్చిన ఒక విషయం అలా స్లోగా నాకు తెలిసి పల్లెటూరు మూర్ఖులు వీళ్ళందరూ కలిపి దాన్ని ఇది మ్యాండేటరీ అని చెప్పి స్టార్ట్ చేశారు. నిజం చెప్పాలంటే మొదట్లో పల్లెటూరులో కూడా పేదరికాన్ని తట్టుకోలేక చనిపోయేవారు. అయ్యో సంపాదిస్తున్న వ్యక్తి చనిపోయాడా, ఇప్పటిలాగా లేడీస్ బయటికి వెళ్ళి ఉద్యోగాలు ఏం చేయట్లేదు కదా, సంపాదించిన వ్యక్తి చనిపోయాడు, ఇప్పుడు నా పరిస్థితి దారుణంగా ఉంటుంది, ఈ పేదరికంలో బతకడం కన్నా చావడం బెటరు అనుకుని చనిపోతుండేవారు. అది చాలా ఎక్కువ మంది ఉండేవారు. మొత్తం మీద బ్రిటిష్ వాళ్ళు మన ఆచార వ్యవహారాల్ని ఇంకాస్త ఎక్కువగా లైమ్లైట్ చేసి చూపించి ఇదో పెద్ద ప్రమాదం అని ఉన్నదానికి ఓ పది రెట్లు ఎక్కువగా చేసి చూపించడం జరిగింది అని కూడా ఒక ఆరోపణ ఉంది. ఎందుకంటే మనం చదువు లేని మూర్ఖులం లేదా కల్చర్ లేని మూర్ఖులం, నాగరికత తెలియని పనికి మాలిన వాళ్ళం అని చూపించడం వాళ్ళ ఉద్దేశం. ఇకపోతే రాజా రామ్ మోహన్ రాయ్ గారి గురించి మనం ఆలోచిస్తే రాజా రామ్ మోహన్ రాయ్ గారి అన్నయ్య చనిపోగానే వదిన గారికి అదే పని చేశారు తన కళ్ళ ముందు. తను తను తట్టుకోలేకపోయారు. అందుకని తను దానికి వ్యతిరేకంగా పోరాడడం జరిగింది. మీరు జనరల్గా ఇప్పుడున్న లిబరర్లు, సెక్యులర్లు వీళ్ళందరినీ మనం చూస్తే వీళ్ళు చాలా వరకు వీళ్ళ కుటుంబంలో వీరు అన్ని మతాల వాళ్ళని పెళ్లి చేసుకోవడం ఇలాంటివన్నీ చేయడం వల్ల వాళ్ళు లిబరలు, సెక్యులర్గా మారిపోతారు. లేనివాడు హిందూ అయితే గట్టిగా బొట్టు పెట్టుకుని నేను హిందూ అంటాడు, ముస్లిం అయితే గడ్డం పెంచుకుని నేను ఆర్థోడాక్స్ ముస్లిం అంటాడు. కాన్సెప్ట్ ఇది సింపుల్గా. సో అలా ఈయన గొప్ప లిబరల్ సంఘ సంస్కర్త అన్న ఏంటంటే ఆయన కుటుంబంలో జరిగిన ఇన్సిడెంట్ వల్ల ఆయన సతీ సహగమనానికి వ్యతిరేకంగా బాగా పోరాడారు అన్నది నిజం. అయితే నాణానికి బొమ్మ బొరుసు రెండు ఉంటాయి. రెండో వైపు ఏంటంటే తను బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఉద్యోగం చేస్తుండేవారు. బ్రిటిష్ వాళ్ళు ఆ ఉద్యోగాన్ని కూడా ఆయనకి నువ్వు ఉద్యోగానికి రానవసరం లేదు, నీకు ఇంటికి జీతం పంపిస్తాం, నువ్వు కేవలం చేయాల్సింది ఏంటంటే కాన్వెంట్ స్కూల్ని, గురుకులాల వల్ల ఉపయోగం లేదు, కాన్వెంట్ స్కూల్ని బాగా ప్రచారం చేయాలి అని తనకి ఒక పని ఇచ్చారు అన్నది నాన్నని ఇంకోవైపు.
ఎందుకంటే గురుకులాలకు సంబంధించి రాజా రామ్ మోహన్ రాయ్ గారికి ఒక విభిన్నమైన అభిప్రాయం ఉండొచ్చు. ఎందుకంటే గురుకులాల్లో మన ఆచార వ్యవహారాలు ఇవన్నీ చెప్తున్నారు, వాటికి సంబంధించి వాటి వల్ల ఆచార వ్యవహారాల వల్ల ఈ సతీ సగమనం లాంటివి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అందుకని చెప్పి ఇంగ్లీష్ భాష కాన్వెంట్ ఎడ్యుకేషన్ నేర్చుకుంటే మన పిల్లలు కల్చర్గా తయారై టైలు ఇవి కట్టుకుని ఇలాంటి పనులు చేయకుండా ఉంటారని అని అనుకున్నారు అన్నది ఒక వాదన. మొత్తం మీద హిస్టరీలో ప్రూఫ్స్ అయితే ఉన్నాయి. సాయి దీపక్ గారు అప్పట్లో సంపాదించిన తన పుస్తకం కోసం తాను సంపాదించిన వాటిలో రాజా రామ్ మోహన్ రాయ్ గారు స్పష్టంగా రాసిన లెటర్లు ఉన్నాయి బ్రిటిష్ వాళ్ళకి. మీరు దయచేసి మా గురుకులాలన్నింటినీ క్లోజ్ చేసి మీరు ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్ స్కూల్ని ప్రారంభించండి అని ఆయన రాసిన వాటికి ఎవిడెన్స్ అయితే పక్కా ఉంది. ఆయన ఎందుకు రాశారు ఏంటి అన్నదానికి రకరకాల ఇది ఉండొచ్చు, కానీ మొత్తం మీద గురుకుల విద్యను భ్రష్టు పెట్టించి కాన్వెంట్ విద్యని స్టార్ట్ చేయించిన ఘనత రాజా రామ్ మోహన్ రాయ్ గారికి ఖచ్చితంగా దక్కి తీరుతుంది. అయితే అప్పట్లో ప్రజలకు అర్థమయ్యేది కాదు, నేను ఎందుకు వెళ్ళాలి కాన్వెంట్కి, నా గురుకులంతో ఏంటి ప్రాబ్లం, మీరు టై కట్టుకోవచ్చు, టై కట్టుకొని ఏం సాధిస్తాను అన్న రకరకాల ఇది ఉండేది. అప్పట్లో ఉన్న ముస్లిం నేత రాజా రామ్ మోహన్ రాయ్ గారి టైంలో సర్ సయ్యద్ అని ఉండేవారు, ఆయన బాగా పాపులర్. ఆయన క్లియర్గా చెప్పింది ఏంటంటే, నాకు ఇంగ్లీష్ మీడియం చదువు, ఇంగ్లీష్ ఎంతవరకు కావాలో అంతవరకే నేర్పించండి, మా వాళ్ళు మా భాషని మాత్రమే నేర్చుకుంటారు, ఇంగ్లీష్ వాళ్ళ ఉద్యోగానికి వాటికి సంబంధించి ఎంతవరకు అవసరం ఉంటుందో అంతవరకు మాత్రం నేర్చుకుంటారని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. వీటన్నిటికీ హిస్టరీలో ప్రూఫ్లు ఉన్నాయి. సో ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే ఇంగ్లీష్ మీడియం నేర్చులోనే చదివి ఇది చేస్తే తప్పేంటి అన్నది నెక్స్ట్ ప్రశ్న. ఎందుకంటే మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో కూడా వైఎస్ జగన్ గారు కంప్లీట్గా ఇంగ్లీష్ మీడియం చేసి పడేశారు. దాంతో గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు కూడా ఇంగ్లీష్ అవి మాట్లాడుతుంటే చూడడానికి చాలా ముచ్చటగా, చాలా ఆనందంగా, చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ఇది నాణ్యానికి ఒకవైపు, నాణ్యానికి రెండో వైపు ఏంటంటే మీరు ఎప్పుడైతే మొత్తం కాన్వెంట్ స్కూల్స్ని, మిషనరీ స్కూల్స్ని, ఇంగ్లీష్ మాట్లాడే స్కూల్స్ని ప్రోత్సహించారో మీరు స్లోగా దాని నుంచి మత ప్రచారాన్ని కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు క్రిస్టియన్ మిషనరీ గురించి ఆలోచిస్తే వాళ్ళు ఎంతకాలం అలాగా పేదవాళ్ళ చుట్టూ తిరిగి నిత్యం రోడ్ల మీద బైబిల్లో పడుకుని తిరిగి వాళ్ళని కన్వర్ట్ చేస్తూ ఉంటారు పేదవాళ్ళని. స్కూల్ అయితే చాలా ఈజీగా కన కన్వర్ట్ చేసేయచ్చు. అలాగే వాళ్ళకి ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, ఏం చదవాలి, లేదా రిలీజియస్ స్టడీస్ అని చెప్పి బైబిల్ చెప్పాలా, ఇవన్నీ వాళ్ళు ఈజీగా చూసుకుంటారు. ఇది యాక్చువల్గా బ్రిటిష్ వాళ్ళ ఉద్దేశం. మరి వైఎస్ జగన్ గారికి ఈ ఉద్దేశంతో ఆయన చేశారా లేదా అంటే అదే చెప్పాను నేను, ఏది నిజం ఏది అబద్ధం మన విజ్ఞతకే మనల్ని వదిలేయచ్చు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు సంక్రాంతి సెలవుల్ని రెండు రకాలుగా మార్చారు. మహామేత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏంటంటే క్రిస్మస్కి ఒక నాలుగైదు రోజులు, వారం రోజులు సెలవులు ఇస్తారు. తర్వాత పండగ సెలవులను పది రోజుల నుంచి నాలుగు రోజులు ఐదు రోజులు తగ్గిస్తారు. సో అందుకని వీళ్ళు నిజంగా క్రైస్తవ మత ప్రచారం కోసం చేశారా లేదా అంటే మీకు మాత్రం విజ్ఞత లేదా? తెలుసుకోండి. ప్రతిదీ నన్ను అడుగుతారా? నేను ఇందాక చెప్పాను, నేను చెప్పింది ఏంటంటే మీరు గొర్రెలు కొండ గొర్రెలు అని. సో దాన్ని మనం పక్కన పెట్టేస్తే ఈ మొత్తం స్టోరీలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మన భాషని, తెలుగు భాషని చదవడం నేర్చుకోవడం వల్ల ఎలాంటి నష్టం లేదు. ఎందుకంటే చేసేది ఎంతసేపు సాఫ్ట్వేర్ ఉద్యోగం ఒక్కటే చేయాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్ మీడియంలో చదువుతూ తెలుగు మీడియం చేస్తూ ఆ కలెక్టర్లుగా, రకరకాల ఐపీఎస్ ఆఫీసర్లుగా ఇలా ఎన్నో రకాలుగా ఉద్యోగాలు చేస్తుండొచ్చు. అల్లు అర్జున్ గారు అనగానే మనకి ఇమీడియట్గా గుర్తొచ్చేది ఏంటంటే మొన్న పుష్ప సినిమా టైంలో జరిగిన ఇన్సిడెంట్ అని. అదే అల్లు అర్జున్ గారు కూతురికి తెలుగు మాత్రమే నేర్పిస్తారు. ఎందుకంటే తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలతో తెలుగు మాట్లాడలేని పిల్లలు ఎందుకు దండగా అన్న ఉద్దేశంతో ఒక మహా గొప్ప ఆలోచనతో ఆ పని చేస్తారు. అంతేగాని ఇంగ్లీష్ మీడియం చదివించాలంటే మన గవర్నమెంట్ స్కూల్ అవసరం లేదు, ప్రపంచంలో ఎక్కడైనా చదివించగల కెపాసిటీ ఉన్న వ్యక్తి ఆయన. సో ఓవరాల్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి ఏది కరెక్ట్, ఏది అబద్ధం, కనిపిస్తున్న ప్రతిదీ నిజం అవ్వాలి అని ఎంత మాత్రం లేదు. దాని వెనక చాలా రకరకాల ఉద్దేశాలు ఇవన్నీ ఉంటాయి. మనం తెలుసుకొని ఓకే ఇది ఇలా జరిగింది కాబట్టి ఇది కరెక్ట్. ఇప్పుడు ఏంటంటే వైఎస్ఆర్సీపీకి పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయంటే అందుకే వస్తాయి అన్నది మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం మన మీద ఎంతైనా ఉంది. ఎంతైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నేను ఖచ్చితంగా కృతజ్ఞతతో ఉన్నాను. ఎందుకంటే మన భవిష్యత్ తరాలకి మత్తయి సువార్త మూడవ అధ్యాయం బదులు హిందూగా పుడితే భగవద్గీత ఆర్పి పట్నాయక్ గారు చెప్పింది కూడా చక్కగా వింటూ హ్యాపీగా బ్రతకొచ్చు అని నిరూపించారు. కాబట్టి మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.